మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వదించాలని కోరుకున్నాను వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం గురించి పెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్య క్షేత్రం ఈ పవిత్రమైన దివ్య క్షేత్రాన్ని అపవిత్రం చేయడం కాదు తెల్లవారుజానం మూడు గంటలకు సుప్రభావ దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకి తెలియదు పుస్తకాలు చదవటం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానం ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోక ఉండాలి ఏడుకొండల వెంకట వెంకటరమణ గోవింద గోవింద తప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని అర్థం రాకూడదు ఆ శోహితో మొత్తం ప్రశాంతం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీవీని

వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీసులతో పని ప్రారంభించాలనుకున్నా వచ్చాను ఆ సంకల్పం చెప్పాను ఎక్కడ నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినప్పుడు సార్ కళ్యాణం విజయవాడ డింపు ఒకటి దాదాపు చాలా ఉన్నాయి అన్ని విషయాలు మాట్లాడదాం అన్ని మాట్లాడదాం అన్ని ఉన్నాయి మాట్లారంట అవన్నీ సంచుల్లో మాట్లాడడానికి కరెక్ట్ కాదు మీరేమంటున్నారంటే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొందర దొంగలే దొంగ దొంగ అని అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలనుకుంటున్నాడు అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలి పరిపాలన అంటే ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని ముఠా నాయకులని చేసిన వాడిని సంఘ విద్రోహ శక్తులు రద్దివేసిన వాళ్ళని రౌడీ అనేవాళ్ళు లేకుండా చేసిన వాళ్ళని వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదు మీద పోరాడితే నేనే ప్రాణాలు ఇచ్చుకున్నాను అదే మరి రాజకీయ ముసుగులో నేరాశ్రెండ్ ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తున్నా ఎవరైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ ప్రదేశం తప్పించుకోవాలనుకుంటున్నప్పుడు అంటే కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఎలక్షన్ అప్పుడు కడపప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూసాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటుంది మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎల్బి క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని గారిని చూస్తా రాజకీయ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలని మనం కుదరం

భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన రేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరకు వస్తే దర్శనం బ్లాక్ టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి నేను ఇక్కడికి వస్తే ఎంత క్లీన్ గా పరిశుభ్రాలన్నట్టు చూశాను నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అని పెట్టి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక డిబేట్ క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదేం చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరిని మాట్లాడాలి లెక్కలే తన వచ్చింది గంజాయి అన్యమత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ ఇచ్చల పెండితనం ఇష్టానుసారంగా వీటి యొక్క పైనివలకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరు తిప్పేసారు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిళ్ళు జరిగిన పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామి చేసే పోయి పనులు చేసుకోవడం ఏంటంటే విన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు దాని దిపదలు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇంచినట్టు ఒకసారి లెక్కేసుకుంటారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరూ శిక్ష అనుభవించాలి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఎర్రచందని కూడా నేను గోడలో పెట్టాను చూసినాను గోడలు కూడా వెరబా ఉంది ఎర్రచన్ను స్మగ్లర్కే సిద్ధిస్తే మాట్లాడతారు చట్టాలు కూడా ఒక చేత చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రచారం చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటారు ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొంగులో దూకేస్తాను చెప్తాను కదా నేను చూస్తాను కదా మీరు మంచి ముందు రుచేందుకు కాదు నేను వన్ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను ఇప్పుడు మీరు చూడబోతారు ఇప్పుడు అందుకే అందరికి అపీల్ చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపీల్ చేస్తున్నా రాజకీయ కార్యకర్తలకు అపీల్ చేస్తున్నా నష్టపోయాం நஷ்டவர் அந்த கல்சி பண்ணேதா முன் கே